ఇదిగో ఇరవై ఐదు నిమిషాలు ఖచ్చితంగా. ఏం తక్కువ.
సభాధ్యక్షులు గౌరవనీయులు నవీన్ రెడ్డి గారికి, మన కోవూరు నియోజకవర్గం ముద్దుబిడ్డ గౌరవనీయులు మన శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, చలపతన్న గారికి, నిరంజన్ బాబన్న గారికి, డీసీఎం చైర్మన్ చలపతన్న గారికి, నిరంజన్ బాబన్న గారికి, రజిత్ కుమార్ రెడ్డి గారికి సభకు నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి ఒక ఉప్పెనల వచ్చిన మహిళా తల్లులందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. దేశం బాగుపడాలన్నా, గ్రామం బాగుపడాలన్నా, ఇల్లు బాగుపడాలన్నా మహిళా తల్లులదే. ప్రతి పథకం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి అందజేశారు. అమ్మఒడి అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, వడ్డీ పథకం అయితేనేమి, ప్రతి పథకాన్ని మహిళలకే అందజేశారు. మీ బిడ్డల్ని స్కూల్ పంపిస్తే అమ్మఒడి ఇచ్చాడు. మీరు చిరు వ్యాపారం చేసుకుంటే జగనన్న తోడిచ్చి పదివేల రూపాయల వడ్డీ లేని రుణాలు ఇచ్చాడు. మహిళా తల్లులు ఆర్థికంగా ఎదగాలని చేయూత పథకం ఇచ్చాడు. ఇన్ని పథకాలు మన కుటుంబంలో వచ్చాయంటే ఇక్కడ దళారీ వ్యవస్థ లేదు. మీరు అడగలేదు నాకు ఈ పథకం కావాలని. మీరు ఈ పథకం కావాలని ఏ నాయకుడి కాడికి పోలేదు. ఈ పథకం కావాలని మీరు ఏ దళారీల దగ్గర పోలేదు. లేదు మేము తెలుగుదేశం, కాంగ్రెసు, సిపిఎం అని మీకు ఇవ్వమని ఏ ఊరు చెప్పలేదు. అర్హత ఉంటే ఆరోగ్యశ్రీ, అర్హత ఉంటే మీకు దారిద్ర్యరేఖకు దిగువనున్న ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందజేశారు. ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీరంతా మద్దతు ఇవ్వాలా. ఒకటే అడుగుతున్నా, మన పేదవాళ్ళమి మనల్ని ఆర్థికంగా ఎదిగేదానికి మనము సమాజంలో నిలదొక్కునే దానికి, మన బిడ్డలని చదివించుకునే దానికి ఇంత భారీ ఎత్తున సంక్షేమ పథకాలు మన అందరికీ అందజేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందలేదనే వాళ్ళు చేతులెత్తండి. జగనన్న వల్ల లబ్ధి పొందడం లేని వాళ్ళు చేతులెత్తండి. జగనన్న వల్ల మేము లబ్ధి పొందాం, ఆయనకి సంపూర్ణ మా మద్దతు ఇస్తామని వాళ్ళు అందరి చేతులెత్తి జగన్కి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నా. అందిందా లేదా? ప్రతి ఇంటికి అందిందా లేదా? జై జగన్, జై జగన్. అలాగే రాజ్యాధికారం కూడా మహిళా తల్లులకే అరవై పర్సెంట్ ఇవ్వటం జరిగింది. ఈరోజు జిల్లా పరిషత్తులు అయితేనేమి, మున్సిపల్ కార్పొరేషన్లు అయితేనేమి మహిళలకి ఎక్కువ శాతం ఇచ్చారు. కనుక ప్రతి ఒక్కరు కూడా జగనన్నని ఆస్వాదించాలా, అలాగే మన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా ఆస్వాదించమని, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆస్వాదించమని కోరుకుంటున్నా.